పెనమలూరు ఎమ్మెల్యే కార్యాలయంలో డ్వాక్రా మహిళలకు ఎమ్మెల్యే బోడే ప్రసాద్ సబ్సిడీపై పదమూడు ఎలక్ట్రికల్ సైకిళ్లను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆయనే స్వయంగా సైకిల్ తొక్కి కార్యకర్తల ఉత్సాహం నింపారు. పర్యావరణ హితమైన ఈ సైకిళ్లు మహిళల ఆర్థిక అభివృద్ధికి, రవాణా సౌకర్యానికి ఎంతో తోడ్పడతాయని ఎమ్మెల్యే సందర్భంగా ఆకాంక్షించారు.
రండి, ఓకేనా? రండి రండి, అందరు రండి. అందరూ అలవాటు పడతాం, కొద్దిగా టైం పట్టుద్ది.
ఎందుకంటే సైడ్ ఇస్తారండి మాకు.
ఈ క్యాంపస్ ఉందా? ఇది ఇక్కడ వాటర్ యూజ్ ఉంటుందమ్మా లోపల? దీనికి కూడా పైప్ ఉంటుందా?
అన్న కొంచెం పక్కకు.